తెలుగు టీవీ సీరియల్స్కి ఉన్న క్రేజ్ మాత్రం ఎప్పటికీ తగ్గట్లేదనే చెప్పాలి. అంతలా కథలతో దూసుకెళ్తున్నాయి సీరియల్స్. అయితే అలా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఇక ఈ సీరియల్ని రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. అంతేకాదు మంచి టీఆర్పీ రేటింగ్తో కూడా ముందుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో మధు పాత్రలో నటిస్తుంది నటి తులసి. తులసి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులసి పుట్టి పెరిగింది ఖమ్మంలో. తన ఎడ్యుకేషన్ మొత్తం ఖమ్మంలోనే పూర్తి చేసుకున్నారు. అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న ఆమె తొలుత ఆమె న్యూస్ రీడర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. అలా న్యూస్ రీడర్గా చేస్తున్నప్పుడే పలు లైవ్ షోలకి యాంకరింగ్ కూడా చేశారు. దాంతో ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా ఆమె తెలుగు బుల్లితెరపై చాలా సీరియల్స్లో నటించారు. అయితే ఆమె మాటే మంత్రం సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత కళ్యాణం కమనీయం, ఆడదే ఆధారం, రక్త సంబంధం, గుండమ్మ కథ, గంగా మంగ, స్వాతి చినుకులు, నిన్నే పెళ్లాడతా, మామగారు వంటి పలు సీరియల్స్లో నటించారు. ఇక ఈ సీరియల్స్ ఆమెకి నటిగా మంచి పేరుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఆమె మనసంతా నువ్వే సీరియల్లో మధు పాత్రలో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి అమ్మ, సిస్టర్ అలాగే బ్రదర్ ఉన్నారు. ఇక తండ్రి ఆమె చిన్న వయసులోనే కన్నుమూశారు. అయితే తులసి ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి షూటింగ్కి సంబంధించిన విషయాలను అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారు. మరి మనసంతా నువ్వే సీరియల్లో నెగిటివ్ రోల్లో మధు పాత్రలో నటిస్తున్న నటి తులసి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.